ప్రస్తుత వ్యవసాయ సీజన్లో రైతుల నుండి రికార్డు స్థాయిలో 51 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరణ చేస్తామని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి నాదెండ్ల మనోహర్ చెప్పారు. కలెక్టరేట్లోని గౌతమి సమావేశ హాలులో బుధవారం తుఫాన్ సహాయక చర్యల గురించి మీడియా సమావేశంలో మంత్రి మాట్లాడుతూ తుఫాన్ వల్ల నష్టపోయిన ప్రతి రైతును ఆదుకుంటామన్నారు. గత సంవత్సరం రాష్ట్రంలో 34 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరణ చేశామని, ప్రస్తుత సీజన్లో రికార్డు స్థాయిలో 51 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని సేకరించేందుకు లక్ష్యంగా నిర్ణయించామని చెప్పారు. ప్రస్తుత వ్యవసాయ సీజన్లో ముందుగా వరి పంటను కోతలు కోసి తుఫాన్ కారణంగా తడిసిన ధాన్యం కొనుగోలుకు రైస్ మిల్లర్లతో చర్చించామని అన్నారు. తుఫాన్ కారణంగా జరిగిన పంట నష్టాలపై ఈ నెల 30వ తేదీలోగా నివేదికలు అందించాలని అధికారులను ఆదేశించామని తెలిపారు. జిల్లాలోని ప్రతి రైతు సేవా కేంద్రంలో రైతుల వినియోగార్థం 10 నుండి 30 టార్పాలిన్లు అందుబాటులో ఉంచామని, అవసరమున్న రైతులకు ఉచితంగా అందిస్తున్నామన్నారు. బుధవారం సాయంత్రం వరకు తుఫాన్ సహాయక కేంద్రాలు పనిచేస్తాయని, తుఫాన్ బాధితుల సహాయ కేంద్రం నుండి వెళ్లే సమయంలో కుటుంబానికి 25 కేజీల బియ్యం, కందిపప్పు, పంచదార, వంట నూనె, 2 రకాల కూరగాయలు కేజీ చొప్పున అందిస్తామని తెలిపారు. నదులు, చెరువులు, వాగులు, కాలువల గట్ల ప్రతిష్టతను పరిశీలించామని, బలహీనంగా ఉన్న గట్లను పటిష్టం చేయాలని ఇరిగేషన్ శాఖాధికారులను ఆదేశించామని తెలిపారు. జిల్లాలో కైకలూరు, దెందులూరు, ఉంగుటూరు నియోజకవర్గాల్లో తుఫాన్ తీవ్రత ఎక్కువగా ఉందని, జిల్లాలోని 408 గ్రామ వార్డు సచివాలయాల్లోని సిబ్బందితో టెలికాన్ఫరెన్స్ ద్వారా జిల్లా యంత్రాంగం క్షేత్రస్థాయిలో సమస్యలు తెలుసుకుని ముందస్తు చర్యలు తీసుకుందని తెలియజేశారు. రాష్ట్ర మంత్రి కొలుసు పార్థసారథి, జిల్లాకు చెందిన ఎమ్మెల్యేలు, కూటమి నాయకులు క్షేత్రస్థాయిలో సమస్యలను అధికారుల దృష్టికి తీసుకువచ్చారని అన్నారు. జిల్లా యంత్రాంగం తీసుకున్న ముందస్తు జాగ్రత్త చర్యలతో మాంతో తుఫాన్ను సమర్థవంతంగా ఎదుర్కొన్నామని అన్నారు. విపత్తు నివారణకు జిల్లా యంత్రాంగం మనసు పెట్టి పనిచేసిందని అధికారులు, సిబ్బందిని మంత్రి అభినందించారు. జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి, ఉంగుటూరు శాసనసభ్యులు Pasamatla Dharmaraju, RTC regional chairman Reddy Appalanaidu, జిల్లా రెవెన్యూ అధికారి వి విశ్వేశ్వరరావు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
నిన్నటి వరకు మనకి ఒక ఆలోచనతోటి తుఫాను తీవ్రత, గాలి, వర్షపాతం నమోదు గురించి కొంతవరకు మనకు వచ్చిన సమాచారంతో 3 నియోజకవర్గాలపైన దృష్టి పెట్టాం. ప్రధానంగా కైకలూరు, దెందులూరు, ఉంగుటూరు ఈ 3 నియోజకవర్గాలపైన ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఎప్పటికప్పుడు 408 గ్రామ సచివాలయంలో ఉన్న సిబ్బందితోటి టెలికాన్ఫరెన్స్లు నిర్వహించి అందరినీ కూడా అప్రమత్తం చేసుకుంటూ ప్రజలకు ఎక్కడ ఇబ్బంది కలగకుండా చూసుకోగలిగాం. వివిధ శాఖలు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అవ్వచ్చు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అవ్వచ్చు, పంచాయతీరాజ్ అవ్వచ్చు, ఎంఏయుడి అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా ప్రజలకి మరింత మెరుగైన సేవలు అందించడానికి కోసం తపనతో పనిచేశారు. సో వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
90 రిలీఫ్ కేంద్రాలు ఏర్పాటు చేసాం, పునరావాస కేంద్రాలు. అందులో 3,422 మందిని మేము తరలించగలిగాం. చాలా వరకు మన క్షేత్రస్థాయిలో ఉన్న పోలీస్ అధికారులు కూడా సహకరించి వాళ్ళని అక్కడి నుంచి మూవ్ చేయగలిగాం. వీటితో పాటు 95 చెట్లు మనకి ఈ వర్షానికి, ఈ గాలికి కూలిపోయినాయి. ఆ సహాయ చర్యలు కూడా ఇమీడియట్గా మేము ఎప్పటికప్పుడు మానిటర్ చేసుకుంటూ లైవ్ ఫీడ్ అవన్నీ తెప్పించుకుని ఎక్కడ కూడా ప్రజలకి ఇబ్బంది కలగకుండా ఉండడానికి కోసం మేము రహదారుల పైన కూడా పోలీస్ యంత్రాంగాన్ని ఏర్పాటు చేసి మానిటర్ చేసాం. ఖచ్చితంగా మనకి మన ఆలోచన విధానానికి, మన జిల్లాకు అవలంబించాల్సిన స్ట్రాటజీలో చాలా ఉపయోగపడ్డాయి. అదేవిధంగా మన గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కూడా సహాయ చర్యల్లో ఎక్కడ కూడా వెనకడుగు వేయకుండా పార్టీ యంత్రాంగాన్ని కానివ్వండి, కూటమిలో ఉన్న నాయకులందరినీ కూడా కలుపుకుని ముందుకెళ్ళే విధంగా ఆయన పనిచేయమని చెప్పిన ఆ విషయాల్ని చాలా మాకు ఉపయోగపడ్డాయి. ఈరోజే వచ్చిన ప్రభుత్వం నుంచి ఆదేశాల మేరకు ప్రతి కుటుంబానికి, అంటే ఎవరైతే ఈ రిలీఫ్ సెంటర్స్కి వెళ్ళగలిగారో ఈ 3,422 మందికి కూడా ప్రభుత్వం నుంచి మేము సహాయం అందించడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ప్రతి కార్డుదారుడికి 25 కిలోల బియ్యం, 1 కిలో పంచదార, 1 కిలో దాల్, దీంతో పాటు 1 కిలో పొటాటోస్, 1 కిలో ఆనియన్స్. క్షేత్రస్థాయిలో ఈ సరుకులన్నీ కూడా మొట్టమొదటిసారి పౌర సరఫరాల శాఖ నుంచి మా అధికార యంత్రాంగం అద్భుతంగా పనిచేసి వారం రోజుల క్రితమే మేము ఈ తుఫాన్ వస్తుందనే సమాచారం అందగానే దూర ప్రాంతాలకు కూడా మేము సరుకులు తరలించి సిద్ధంగా ఉన్నాం. సో వీలైనంత వరకు రేషన్ పంపిణీలో కూడా ఈ దాదాపు 70 లక్షల కుటుంబాలకి మేము రేషన్ పంపిణీ 4 రోజుల ముందే మేము ప్రారంభించి గ్రామ స్థాయిలో ఎవరు కూడా ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ఒక ప్రయత్నం చేశాం. 1000 రూపాయలు ఎవరైతే ఈ రిలీఫ్ క్యాంప్లో వచ్చి సహాయ చర్యల్లో పాల్గొన్నారో వాళ్ళందరికీ కూడా 1000 రూపాయలు ప్రతి ఒక్కరికి ఇమ్మని చెప్పడం జరిగింది. సబ్జెక్టు మ్యాక్సిమం ఒక కుటుంబానికి 3000 రూపాయలు, అంటే ఒక కుటుంబంలో నలుగురు ఉన్నా కూడా 3000 రూపాయలు వర్తిస్తాయి. ముగ్గురుంటే ముగ్గురికి 1000 రూపాయలు చొప్పున 3000 రూపాయలు వాళ్ళకి ఆర్థిక సాయం అందించే విధంగా రిలీఫ్ క్యాంప్స్ ఈరోజు సాయంత్రం వరకు మేము నిర్వర్తిస్తాం. ఆ రిలీఫ్ క్యాంప్స్ నుంచి వాళ్ళు తిరిగి తరలి వాళ్ళ గ్రామాలకి వాళ్ళు తిరిగి వెళ్ళిపోయేటప్పుడు, వాళ్ళ ఇళ్ళకి వాళ్ళు తిరిగి వెళ్ళిపోయేటప్పుడు ఈ సరుకులు మరియు ఈ నగదు ప్రతి కుటుంబానికి, ప్రతి వ్యక్తికి మేము అందించే విధంగా జిల్లా యంత్రాంగం కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మేము సిద్ధమవుతున్నాం. సో సహకరించిన మన రెవెన్యూ సిబ్బంది, పోలీస్ సిబ్బంది, వీటితో పాటు మన ఇరిగేషన్ సిబ్బంది కూడా, ఎందుకంటే చాలా చోట్ల మనకి ట్యాంకులు ఆ పరిస్థితి గురించి ఎప్పటికప్పుడు మనం చెక్ చేసుకుంటూ వాగుల్లో విషయంలో కానివ్వండి, కాలువల విషయంలో కానివ్వండి, పూడిక తీయడం, సిద్ధంగా ఉండడం, వీటన్నిటిలో కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కూడా చాలా అద్భుతంగా సహకరించారు. ఈ శాఖలందరినీ కూడా మేము సమన్వయపరుచుకుంటూ ప్రెగ్నెంట్ లేడీస్ని మనం మన జిల్లా హాస్పిటల్కిను ఇతర పిహెచ్సిలకి తరలించాం. ధాన్యం కొనుగోలు విషయంలో మీరు ఎవ్వరు కూడా అధైర్యపడవద్దు. మొట్టమొదటిసారి రాష్ట్ర చరిత్రలో 51 లక్షల మెట్రిక్ టన్నులు ధాన్యం కొనుగోలు చేయడానికి ఈ ఖరీఫ్ మాసంలోనే మన రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కొనుగోలు చేసిన 48 గంటల్లోనే రైతు సోదరులు ఖాతాల్లోకి డబ్బులు జమ చేయడానికి ఈ కూటమి ప్రభుత్వం ఒక అద్భుతమైన నిర్ణయం తీసుకుని ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎక్కడైతే తడిసిన ధాన్యం ఉందో, కొంతమంది ముందుగానే కోతలకి ముందు ప్రిపేర్ అయ్యారో అక్కడ మిల్లర్స్ అందరినీ కూడా మేము ఆల్రెడీ చెప్పాం. లోకల్గా ఉన్న మిల్లర్స్ అంటే క్వాంటిటీ ఎక్కువ లేదు, కానీ ఎక్కడైతే ఆ పంట నష్టం ఎక్కువ జరగకుండా ఉండడానికి కోసం ఆ రైతుకు ఆ భరోసా కల్పించే విధంగా మిల్లర్స్ అందరినీ కూడా మేము కొనుగోలు చేయమని చెప్పడం జరిగింది. అగ్రికల్చర్ కానివ్వండి, అదేవిధంగా ఆక్వాకల్చర్ కూడా మన దగ్గర చాలా కైకలూరులోను ఉంగుటూరులోను మనకు చాలామంది ఆక్వాకల్చర్లో ఉన్నారు కాబట్టి అక్కడ కూడా డ్యామేజెస్ ఏమి జరిగినా వాటి ఎన్యూమరేషన్ కూడా ఒక మానవతా దృక్పథంతో ప్రతి ఒక్కరిని గౌరవించే విధంగా ఎక్కడ కూడా పొరపాటు లేకుండా అట్ the same time ఆ భరోసా కల్పించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి మనం చేయాల్సిన ఎన్యూమరేషన్లో అధికారులు అందరూ కూడా నిమగ్నం అవుతారు. ఆ కార్యక్రమంలో మీరందరూ కూడా సహకరించమని మన ప్రజలందరినీ కూడా నేను కోరుతున్నాను. ఎన్యూమరేషన్తో పాటు ఎక్కడైనా ఇల్లు కూలిపోవడంలో, ఇల్లు పంట నష్టంతో పాటు హౌసింగ్ ఎక్కడైనా డ్యామేజ్ అయితే వాటి గురించి కూడా ఎన్యూమరేషన్ చేస్తాం. R&B అధికారుల్ని short term damage, long term damage రెండు కూడా మేము చేయమని, ఎందుకంటే TR 27 collector గారి ఆధ్వర్యంలో ఉన్న నిధుల్ని ఇమీడియట్గా రోడ్ రిపేర్స్ కోసం కొంతవరకు మేము వాడతాం. సుదీర్ఘంగా మనం దీర్ఘకాలికంగా చేయాల్సిన పనులు కొన్ని ఉన్నాయి, బ్రిడ్జెస్ కానివ్వండి, రోడ్స్ కానివ్వండి, R&Bవి, వాటిపైన ఒక సమగ్రమైన నివేదిక ఇస్తే తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఆ ఫండ్స్ కూడా శాంక్షన్ చేసేటట్టు మేము అందరం కూడా కృషి చేస్తామని సహకరించిన మా కూటమి ప్రభుత్వంలో ఉన్న పార్టీలందరికీ, క్షేత్రస్థాయిలో నిలబడిన నాయకత్వం, మన జిల్లా యంత్రాంగం, జిల్లా కలెక్టర్ గారికి, స్పెషల్ ఆఫీసర్ గారికి, అందరికీ కూడా, మీడియా మిత్రులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు. Thank you.